Channel 5am వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు చలనచిత్రసీమలో త్రిమూర్తులుగా ఖ్యాతి చెందిన ఘంటసాల మాస్టారు, నటరత్న ఎన్టీ రామారావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఛానల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక శుభాభివందనాలు. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ నిర్వాహకులకు, ప్రత్యేకించి శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. 1957లో విడుదలైన ఎన్ఏటి వారి పాండురంగ మహాత్మ్యం చిత్రం కోసం సముద్రాల రాఘవాచార్య గారు రచించిన ఈ అద్భుతమైన భక్తి గీతం టివి రాజు గారి సంగీత నిర్దేశకత్వంలో ఎన్టీ రామారావు గారు అద్భుతంగా అభినయించగా పరమాద్భుతంగా మన ఘంటసాల మాస్టర్ ఆలపించారు. హే కృష్ణ. శ్రీ కామినీ కామితాకార సాకార కారుణ్యధార నవాంకుర సంసార సంతాప నిర్వాపణ పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావ భవాభావా హే వాసుదేవా సదానంద గోవింద సేవించుమా విందవై దెందమానందమందింప ఎందున్ విచారములేమి వచో గోచరా గోచరత్వమును ఊహింపలేమైతిమో దేవా నీ పాద సేవాదరంబుల్ మదిన్ గోరుచున్ వేదవాదుల్ శమాదుల్ కడుంజాల నార్జించి భోగేచ్ఛ వర్జించి నానా తపశ్చర్య తాత్పర్య పర్యాకులత్వమును చెందగన్ మాకు ఏ యత్నముల్లేకయే నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుటల్ బుద్ధి తర్కింప నత్యంత చిత్రము కాదే జగన్నాథ ఏ జగన్నాథ.
ఈ రీతి చన్నార మున్నేరు తుళ్ళు నిన్ను గన్నార కన్నారు, నా కన్నులెన్నంగానే పుణ్యములు చేసెను నిన్ను దర్శింపగా. భవ్య యోగీంద్ర సాంద్రాధర కాంచితానేక సంసేవన భావనాతీత కళ్యాణ నానాగుణ శ్రీ సముద్భాసితాంగ దయాపూరా రంగస్తరంగాంతరంగా నమో రుక్మిణీ సంగ హే పాండురంగ నమస్తే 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 నమః. 1964 సంవత్సరంలో విడుదలైనటువంటి పూజాఫలం చిత్రం కోసం అక్కినేని నాగేశ్వరరావు గారు అభినయించగా ఎస్ రాజేశ్వరరావు గారి సంగీత దర్శకత్వంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన ఈ అమృతప్రాయమైనటువంటి గేయాన్ని మన ఘంటసాల మాస్టారు అమృతవర్షిల్లాగా మన హృదయాల్లో చిరుజల్లులు కురిపించేలాగా పాడారు. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూచిన ప్రతి తరు ఒక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎదట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులె నవ్వులు కాగా సెలయేరులు కులుకుతురాగా, కనిపించని వీణలేవో కదలి మోయనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి అంచు పైటజారా పసిడి అంచు పైట జారా పయనించే మేఘబాల, అరుణ కాంతి శోకకానే పరవశించనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
1964లో విడుదలైన దాగుడుమూతల చిత్రం కోసం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ గారు అభినయించగా కెవి మహాదేవన్ గారి సంగీత దర్శకత్వంలో సి నారాయణ రెడ్డి గారు రచించిన ఈ పాటని ఘంటసాల మాస్టర్ ఎంతో హృదయంగా పాడారు. ఆ పాట
గోరంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక. గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక. గోరొంక గూటికి చేరావు చిలక. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదిరి ఉంటావు. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదిరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పులే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పులే. ఆదమరచీరేయి హాయిగా నిదరపో, గురుంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక. గోరొంక గూటికి చేరావు చిలక. నిలువలేని కళ్ళు నిదుర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. నిలువలేని కళ్ళు నిదుర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగురెపరెపలు పద పదలెమ్మన్నాయి. పలుకైనా పలుకవా బంగారు చిలక, గోరుంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరుంక గూటికి చేరావు చిలక. 1955లో విడుదలైన బ్రతుకు తెరువు చిత్రం అక్కినేని నాగేశ్వరరావు గారి నట జీవితంలో ఒక మైలురాయి. ఈ చిత్రం కోసం జూనియర్ సముద్రాలు గారు రచించినటువంటి అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అనే పాటని ఘంటసాల మాస్టర్ స్వరపరిచి ఒక మకరందధారల తెలుగు ప్రేక్షకులకు అందించారు. ఆ పాట అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడియడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడియడమల కుసుమ పరాగం, ఒడిలో చెలిమోహన రాగం, ఒడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓ పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో ఓ సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓ ఓ ఓ ఓ ఓ.